నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరు, ఊరు చెప్పండి.
నా పేరు పుష్ప అండి. ఊరు విజయవాడ అండి.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి చెప్పండి.
నమస్కారం అమ్మా పుష్ప గారు, ఏంటమ్మా మీకు సమస్య చెప్పండి అమ్మా.
నమస్కారం గురువు గారు. నేను ఎంత తిన్నా లావు అవ్వట్లేదండి, అంటే వీక్ గా ఉన్నాను.
ఎంత వయసు అమ్మా మీది?
అది ట్వంటీ ఇయర్స్ అండి.
ట్వంటీ అమ్మా. ఎంత హైట్ ఉంటారు మీరు?
ఫైవ్ పాయింట్ ఫోర్ అండి.
ఎన్ని కేజీలు బరువు ఉన్నారు ఇప్పుడు?
థర్టీ ఎయిట్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎలా ఉన్నారు?
ఈ వన్ ఇయర్ నుంచి ఇలా ఉన్నానండి.
అంటే అంతకుముందు ఎన్ని కేజీలు ఉండేవారు?
అంతకుముందు ఫార్టీ ఫైవ్ అలా ఉండేదాన్నండి.
కాదు, ఎక్కడ ట్రబుల్ ఉండి తగ్గుంటారమ్మా. ఏమిటి రీజన్ అనేది తెలియాలి. పేగుల్లో ఏమైనా పాములు అంటారు కదా, వామ్స్ ఉండి వెయిట్ తగ్గిపోయారా, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉండి ఇట్లా తగ్గారా అనేది తెలియాలి. హా థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నారా?
ఆహా లేదండి. అంటే హెల్త్ నార్మల్గా ఎప్పుడైనా టెస్ట్ చేయించుకుంటే అన్ని నార్మల్గానే ఉన్నాయని చెప్పారండి.
మీకు చిన్న ఏజ్లో ఇట్లాంటి విషయాల పట్ల ఇంట్రెస్ట్ కలిగినందుకు మీకు అభినందనలమ్మా. మంచి విషయాలు చూడటం, మంచిగా మారదాం అనేది.
Thank you అండి. అవును.
ఇప్పుడు మీకు మోషన్ బాగా అవుతుందమ్మా, ఏదైనా ఇబ్బంది ఉంటుందా కొంత? అదన్నా
ఆహా ఏం ఇబ్బంది లేదండి, బాగానే అవుతుంది.
ఆకలి అవుతుంది అవదా?
ఆకలి అవ్వట్లేదండి, నేనే తింటున్నాను.
అసలు అవ్వట్లేదు.
అంటే డైలీ త్రీ టైమ్స్ లాగా తినేస్తున్నాను.
అంటే ఫస్ట్ మీకు ఆకలి పుట్టడానికి ఉదయం పూట లేచిన వెంటనే ఒకసారి మోషన్ అయ్యాక ఒక రెండు గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక లీటర్ పావు లీటర్ తాగేసి రెండోసారి వెళ్ళండి అమ్మా.
ఓకే అండి గురుగారు.
మార్నింగే టూ టైమ్స్ మోషన్ అయితే కొంచెం ఆకలి బాగా వేస్తుందమ్మా.
ఓకే అండి.
మీరు వెయిట్ పెరగాలన్నప్పుడు ఆకలి లేకుండా తింటే వెయిట్ పెరగదు ఎప్పుడు కూడా. ఉదయం పూట ఏం తీసుకుని వెళ్తారు టిఫిన్ ఇప్పుడు?
ఇడ్లీలు కానీ ఉప్మాలు కానీ చపాతీస్, దోశ,
అవి తీసుకుంటారు. అదేలేండి. మధ్యాహ్నం భోజనం మామూలుగా,
పప్పు, రైస్, వెజిటేబుల్ కర్రీస్ అండి.
సాయంకాలం పూట
ఈవినింగ్ స్నాక్స్ తింటామండి. ఇంకా నైట్ సాంబార్, రైస్.
అయితేనమ్మా మీరు ఫోర్ టైమ్స్ తింటున్నానని చెప్పారు కదమ్మా. నాలుగు సార్లు తిన్నప్పుడు ఆకలి తగ్గిపోతుందమ్మా. ఏదో తినాలని తిన్నప్పుడు అరగదు, అరగకపోతే ఒంటికి పట్టదు, అప్పుడు బరువు పెరగరమ్మా. అందుకని త్రీ టైమ్స్కి మారండి మీరు. నాలుగు సార్లు తినటం అనేది మానేయండి. నైట్ తినటం మానేయాలి, స్నాక్స్ టైంలో డిన్నర్ తినేసేయాలి. ఈ చిన్న మార్పు మీరు చేసుకుంటే వెయిట్ బాగా పెరుగుతారమ్మా. ఇక్కడ మీరు బరువు పెరగటానికి మూడు పూట్ల ఆహారాల్లో ఉదయం పూట ఒక చిప్ప కొబ్బరి పెట్టుకోండి. మంచి కొవ్వు ఉంటుంది, బరువును పెంచడానికి కొబ్బరి తురుము. దేవుడు కొట్టే కాయల్లో కొంచెం లేతకాయలు తెచ్చుకుని నీళ్ళు ఎక్కువ మోగే కాయలు రోజు ఒక తురిమేసి ఒక చిప్ప కొబ్బరి, దాంట్లో నానపెట్టిన వేరుశెనగ పప్పులు నైట్ నీళ్ళలో వేస్తే ఉదయానికి నానతాయి గ్రౌండ్ నట్స్. దీనితో పాటు ఏదన్నా కొద్దిగా మీకు ఇబ్బంది లేకపోతే మొలకెత్తిన విత్తనాలు తినొచ్చు. మొలకలు తినలేకపోతే ఏదన్నా పాతిక ముప్పై జీడిపప్పులన్నా నానబెట్టుకుని ఈ మూడు వేరుశెనగ పప్పులు, కొబ్బరి, జీడిపప్పులు లాంటి ఈ మూడు పెట్టుకుని ఒక పది పదిహేను ఖర్జూరాల పండ్లు పెట్టుకుని తినేసేసి, ఏదన్నా సపోటా పండు అట్లాంటిది ఒక జామ పండు ఇట్లా తినేసి వెళ్ళిపోండి బ్రేక్ఫాస్ట్. ఇడ్లీలు ఎప్పుడన్నా ఆదివారం నాడు తినండి. ఉప్మా దోశలు తిన్నారంటే మీకు ఆకలి చచ్చిపోతుంది. అందుకని ఆకలి అవ్వాలంటే ఇట్లాంటి ఆహారం అల్పాహారం తిని మీరు కాలేజీకి వెళ్ళండి అమ్మా. ఆదివారం నాడు మాత్రం ఏదైనా టిఫిన్ చేయండి. ఇక మధ్యాహ్నపూట భోజనంలో మీరు ఎప్పుడు పుల్కాలు కానీ అట్లా ఏం తినకూడదు, ఒకటి రైసే తినాలి. ఆ రైస్లో తెల్లటి బియ్యం బదులు కొంచెం బలం కాబట్టి ముడి బియ్యం తినండి. కాస్త ఇంట్లో వాళ్ళకి చెప్పి కాస్త ముడి బియ్యం వండి పెట్టమని. మధ్యాహ్నం అన్నం అన్నం పర్సంటేజ్ అరవై అరవై ఐదు శాతం డెబ్భై శాతం మధ్యలో ఉండాలి. కూర పర్సంటేజ్ ముప్పై ముప్పై ఐదు శాతమే ఉండాలి. ఈ కూరల్లో కూడా పప్పు వేసుకున్న ఆకుకూరలు ఎక్కువగా తింటే కండ పడుతుందమ్మా మీకు. కందిపప్పు, శనగపప్పు అట్లాంటివి వేసి పెసరపప్పు ఆకుకూర వండుకోండి, ఇంకో కూర వండుకోండి. సోయా చిక్కుడు గింజలు నానబెట్టి అన్నం వండేటప్పుడు ఆ నానబెట్టిన వాటిని బియ్యంతో పాటేసి కుక్కర్లో పెట్టమనండి. అలా తీసుకుంటే కండ పట్టడానికి అది మంచిది, రైస్లో వేసుకుంటే మంచిది మీకు అట్లా. ఇది మధ్యాహ్నం పూట చేయండి. ఇక మళ్ళీ ఉదయం తింటే మధ్యాహ్నం దాకా ఏమీ తినకుండా మధ్యలో నీళ్లు త్రాగాలి. అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ మనం చెప్పినట్లు. భోంచేసేటప్పుడు నీళ్లు తాగకూడదు. భోజనం రెండు గంటల తర్వాత నీళ్లు త్రాగండి అమ్మ సాయంకాలం వరకు. సాయంకాలం ఐదున్నర ఆరింటికి స్నాక్స్ తినకుండా ఇక డైరెక్ట్గా మీరు రావడంతో బాగా కండ పట్టడానికి మంచి ఫ్యాటు బలం ఉన్న వాల్నట్స్ కొద్దిగా బాగా మంచిది. ఒక పది పదిహేను వాల్నట్స్ నానపెట్టుకోండి, ప్రొద్దునే అవి నానతాయి. పుచ్చగింజల పప్పు ఒకటి, బాగా బలం ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ ఉండదు, కండబట్టడానికి అది ఎక్కువ కావాలి. దాంతోపాటు మీకు బాదం పప్పులు కానీ, గుమ్మడి గింజలు కానీ, పొద్దు తిరుడు పప్పు కానీ, ఇలా ఏ గింజలైనా సరే నాలుగైదు రకాల పప్పులు ప్రొద్దునే ఒక్కొక్కటి ఇరవై పాతి గ్రాముల చొప్పున ప్రొద్దునే నానబెట్టేసుకోండి. ఏ కప్పులో ఆ కప్పులో నీళ్లు పోసేసి ఈ నానబెట్టిన పప్పులు ఒక పది ఎండు ఖర్జూరాలు నంచుకుంటూ వీటిని తినేసేసి రెండు మూడు అరటి పళ్ళు, ఇంకేదైనా కావాలంటే కొంచెం ఒక జామ పండు. ఈ అరటి పళ్ళకి ఈ నట్స్ ఖర్జూరాలు తిన్నందుకు క్యాలరీస్ మీరు అన్నం సాంబార్ తిన్నదానికంటే డబుల్ ఎనర్జీ వచ్చేస్తుందమ్మా. అందుకని మూడు పూట్ల తినేసరికి ఆకలి బాగా వేస్తుంది. ఈవినింగ్ సెవెన్ కల్లా డిన్నర్ అవ చేయడానికి ట్రై చేయండి. నైట్ అంతా పొట్టకు రెస్ట్ ఇస్తే రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్కి మీకు మంచి ఆకలి పుడుతుంది. ఉదయమే మోషన్ రెండు సార్లు వెళ్ళిపోతే మంచిగా తినాలనిపించినప్పుడు తింటే, ఇష్టంగా తింటే అరుగుతాయి, అరిగితే ఒంటికి పడతాయి, వెయిట్ పెరుగుతారమ్మా. నెలకు ఒక కేజీ నుంచి రెండు కేజీల మధ్యలో మీరు వెయిట్ పెరుగుతారు నేను చెప్పినట్టు ఇట్లా తింటే. ఇట్లా మళ్ళీ మీరు దగ్గర దగ్గర యాభై మూడు కేజీలకి దాకా వెళ్ళాలి యాక్చువల్గా. ఆ వెయిట్కి వెళ్ళటానికి ఒక ఏడెనిమిది నెలలు పడుతుంది మీకు. ఇప్పుడు నేను జాగ్రత్త పడి తింటే మంచిగా ప్రయత్నం చేయండి అమ్మా. నెల పదిహేను రోజుల్లోనే రెండు కేజీలన్నా పెరిగిపోతారు మీరు. మంచిదమ్మా Pushpa గారు.
thank you గురుగారు.
Thank you Pushpa గారు, ఆల్ the best.